జాతీయ Congress పార్టీని బలోపేతం చేసేందుకు Congress అధిష్టానం బలమైన కార్యక్రమాలు చేపడుతోంది. ఈ నేపథ్యంలో సంఘటన్ సృజన్ అభియాన్ కార్యక్రమానికి పూనుకుంది. క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసేందుకు Congress సీనియర్ నాయకులు సీడబ్ల్యూసీ మెంబర్ గిడుగు రుద్రరాజుకు Congress అధిష్టానం బాధ్యతలను అప్పగించింది. ఈ నేపథ్యంలో రుద్రరాజు ఇటీవల జైపూర్ పర్యటనకు వెళ్లారు. ఏఐసీసీ సూపర్వైజర్గా గిడుగు రుద్రరాజు జైపూర్ జిల్లా అధ్యక్షుల పేర్లను పరిశీలించేందుకు ప్యానెల్ ఏర్పాటు చేసే బాధ్యత తీసుకున్నారు. Congress నేతలు, కార్యకర్తలు జైపూర్ విమానాశ్రయం వద్ద స్వాగతం పలికారు. అనంతరం పార్టీ సమావేశంలో మాట్లాడుతూ జైపూర్లో Congress ను బలపరిచేలా ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలి అని తెలిపారు. అలాగే అందరి కార్యకర్తలతో, నేతలతో మాట్లాడిన తరువాత ఆరుగురితో కూడిన ప్యానెల్ను ఏర్పాటు చేస్తాము అని అన్నారు. రాజస్థాన్ తరువాత గుజరాత్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో కూడా ఆయన పర్యటించనున్నట్లుగా చెప్పారు. ఇక Congress పార్టీ అధికారం కోసం ప్రతి కార్యకర్త కార్యదీక్ష పూనుకున్నట్లుగా పనిచేయాలి అని చెప్పారు. పార్టీలో ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు Rahul Gandhi, సోనియా గాంధీ, జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు ధన్యవాదాలు తెలిపారు.